చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా అధికారాన్ని ఏర్పాటు చేసి 3 నెలలు దాటింది, 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో పూర్తిగా తీవ్ర వ్యతిరేకతను వీళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రతి దగ్గర వీళ్ళ వైఫల్యం కనిపిస్తూ ఉంది. ఆ వైఫల్యం నుంచి తప్పించుకోవడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. వైఫల్యం నుంచి తప్పించుకోవడం కోసం జగన్నామ స్మరణలో వీళ్ళు మునిగి తేలుతూ ఉన్నారు. కొందరు ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత, కొందరు ఎమ్మెల్యేల భర్తలు, భార్యలు, వీటువంటి వాళ్ళ వ్యవహార శైలి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది అని కూటమి పార్టీలకు సంబంధించిన కింది స్థాయి ద్వితీయ శ్రేణి నేతలు కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఆ మంగళగిరి దగ్గర ఉన్న సీకే ఫంక్షన్ హాల్లో కూటమి పార్టీలకు సంబంధించిన అందరి ఎమ్మెల్యేలతో సమావేశం కాబోతూ ఉన్నారు. ఒక్క ఈ రాసలీల ఎపిసోడ్లో ఉన్న కోనేటి ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే తప్పితే అందరికీ కూడా ఆహ్వానాలు అందాయి. అంతకంటే ముందు ఈరోజు ఉదయం సచివాలయంలో మంత్రివర్గ భేటీ జరగబోతుంది. ఆ భేటీ తర్వాత ఈ ఫంక్షన్ హాల్లో ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యేలతో చంద్రబాబు నాయుడు గారు సమావేశం కాబోతూ ఉన్నారు. ఇక అందరూ కూడా హాజరు కాబోతూ ఉన్నారు. చాలా కొన్ని 4-5 గంటలకు పైగానే సమావేశం జరిగేటట్లు అయితే ఉంది. అండ్ కొందరు ఎమ్మెల్యేల మీద చంద్రబాబు నాయుడు గారు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళకి స్పెషల్ క్లాస్ కూడా తీసుకోబోతూ ఉన్నారు. అండ్ వీళ్లకు ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవ్వబోతున్నారట. అందరి ప్రోగ్రెస్ కార్డ్స్ తయారైతే ఇప్పుడు అందరికి ఇస్తారు, లేకపోతే తయారైన వాళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళకు కూడా తర్వాత అయినా ఇవ్వాలి అని అయితే ఆలోచన చేస్తున్నారు. బట్ మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే పక్కా. అండ్ ఇంతే కాకుండా టీడీపీ కాకుండా జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల టీడీపీ ఇన్ఛార్జీలు ఉంటారు కదా, జనసేన బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట, వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళతో చంద్రబాబు గారు మళ్ళీ ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. అంటే అటువంటి చోట ఎట్లా రాజకీయం చేయాలి అని. సో మొత్తం మీద వీళ్ళ ప్రభుత్వం మీద ఏమాత్రం పాజిటివ్ వైబ్స్ లేవు, అంతా కనుక నెగిటివ్ వైబ్స్, తీవ్ర వ్యతిరేకత, మొత్తం వైఫల్యం వెంటాడుతున్న వేళ కూటమి పార్టీ ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు ముఖ్యమంత్రి గారు అయితే దిశానిర్దేశం చేయబోతున్నారు. మరి ఈరోజు జరిగే సమావేశం తరువాత ఏమైనా కాసింత పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చే విధంగా పాలన సాగిస్తారు, ఈ ఎమ్మెల్యేల మంత్రుల పనితీరు ఉంటుందో, ఈ ఎమ్మెల్యేల మంత్రుల వ్యవహార శైలి ఉంటుందో చూడాలి మరి.